Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం మంచి గుమ్మడికాయ చూడండి, మంచి గుమ్మడికాయ సగం చెక్క తీసుకున్నాం, ముక్కలు చెక్కు తీసి కోసుకున్నాం. కూరకు కదా, పులుసుకైతే మనం పొట్టుతో కోసుకోవచ్చు, ఇది కూరకు కాబట్టి అంత ముక్క తీసుకోసుకున్నాం. ఇప్పుడు అన్ని కూరగాయలు కలిపి ఆల్ వెజిటబుల్స్ కూటు అంటారు చూడండి, అట్లా వండుకుందాము. ఇది గుమ్మడికాయ, ఒక ఆలుగడ్డ, ఇది red capsicum, cauliflower, red carrot, ఇది ముల్లంగి. ముల్లంగి కూడా వేసుకుంటే బాగుంటాయి ముక్కలు చేసే. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం కూర వండుకుందాం, బాగుంటుంది. అన్ని కలగలిపి కూర, అన్ని మంచి కూరగాయలు ఇట్లా. దీంట్లో ఒక వంకాయ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ వంకాయ లేదు ఇవాళ. నెక్స్ట్ దీంట్లోకి రెండు టమాటాలు వేసాయి, కొంచెం చింతపండు. ఇప్పుడు ఈ టమాటాలని మిక్సీ పట్టుకుందాం. ఈ ఒక్క రెక్క చింతపండును ఈ టమాటాలు వేసి మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, మధ్యలో ఒక చిన్న టిప్పు, అంటే అందరికి తెలిసే ఉంటుంది కానీ ఊరికే చెప్తున్నా. మనం కూరలు వండుకునే ముందు ఈ బాండీలలో కూరలు వండుకుంటాం కదా, వండుకునేప్పుడు ఏంటంటే ఈ పనివాళ్ళు సరిగా తోమరు కదా గిన్నెలు. మనకు ఈ జిడ్డు ఏమన్నా లోపల మురికి ఏదైనా ఉన్నా కానీ ఇట్లా ముందు ఒక్క చిన్న గ్లాసు నీళ్ళు వేడి చేసి ఇట్లా మసలబెట్టి అది అట్లా అనుకొని నీళ్ళు బారబోసి వండుకుంటే కాస్త ఆ గిన్నెలో మురికి ఏమైనా ఉన్నా మనకి ఈ వేడి నీళ్ళతోని కూరలోకి రాకుండా కాస్త అట్లా మసలపెట్టి ఇట్లా పారబోసుకొని కూర వండుకోవాలి. చూడండి, అట్లా ఎప్పుడు సరే ఎంత తెల్లగా తోమినా సరే వాళ్ళు మనం ముందు అట్లా కొన్ని నీళ్ళు వారబోసి మసలు పెట్టి పోస్తే ఆ గిన్నెలో మురికి ఏమైనా ఉంటే మనకి కడుపులోకి పోకుండా బాగుంటుంది. అట్లా ఒక్క గ్లాసు సగం గ్లాసు చిన్న కప్పు అట్లా పోసి మసలు పెట్టుకుంటే పారబోస్తే ఆ మురికి అనేది వాళ్ళు సరిగ్గా తోమినా తోమపోయినా సబ్బులు పెట్టి తోముతారు కదా, ఆ సబ్బులు కూడా నీళ్ళలోకి వెళ్ళిపోతాయి మసలు పెడితే. ఎప్పుడైనా సరే ఫస్ట్ అట్లా చేయాలి మనం. కొంచెం నూనె వేసుకున్నా కదా, కొంచెం నెయ్యి వేసుకుందాం కూరలోకి. ఈ వారం నెయ్యి మనం అన్నంలో వేసుకోక్కర్లేదండి, ఎందుకంటే నూనెల మీద సరిగ్గా నమ్మకం లేక మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి కాస్త కూరలలో వేసుకోవడం అంతే. జీలకర్ర, కాస్త ఆవాలు, మెంతి కూర వేగింది, పచ్చిమిర్చి రెండు కాయలు వేసాయి పచ్చిమిర్చి. తర్వాత మనం కారం వేసుకుందాం, అందుకని రెండు కాయలు.
ఆలుగడ్డ, ముల్లంగి, ముల్లంగి ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు, నేను కాసిన వేసాను. గుమ్మడికాయ ముక్కలు, మంచి గుమ్మడికాయ ఇట్లా మిక్స్డ్ కర్రీ చేసుకుంటే చాలా మంచిది కదా. తర్వాత రెడ్ క్యాప్సికమ్, చూడండి కాలీఫ్లవర్. దీంట్లోకి ఒక్క వంకాయ ఉంటే బాగుండేది, ఇవాళ వంకాయ లేదు. ఎల్లో క్యాప్సికమ్ చూడండి, అన్ని కూరగాయలతోటి దీన్ని ఏమంటారు, కూటు అంటారు. వంకాయ కూడా వేస్తే అప్పుడు కూటు అంటారు. ఇట్లా వండుకుంటే అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెకి, దేనికైనా బాగుంటుంది. ఇట్లా ఒక్క టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. ఒకటి సరిపోదు, వన్ అండ్ హాఫ్ వేసుకున్నాం. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు రెండే వేసాం కదా, అందుకని ఇంకొక చెంచా కారం, కొద్దిగా ధనియాల పొడి. ఎంత మంచి వాసన వస్తుంది కూర. అన్ని రకాల కూరగాయలు వేస్తారు, భలే ఉంటుంది ఇట్లా.
కారం వేసిన తర్వాత ఉప్పు ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టాలి. చూడండి, టమాటా ఒక రెక్క చింతపండు మిక్సీ పట్టుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు ఈ టమాటా దిగ పోసేసుకుందాం. ఒక్క టమాటా ఒక్క రెక్క చింతపండు చిన్నగా సిమ్లో పెడితే ఒక్క పది నిమిషాలు టమాటా ఈ ముక్కలకంతా పట్టాలి కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో సబ్జీ మసాలా సబ్జీ మసాలా ఒక్క స్పూను. చూడండి, సబ్జీ మసాలా ఇది ఒక్క స్పూన్ వేస్తున్నా. అంటే అంత ఎక్కువ ఉంది కాబట్టి కూర ఒక స్పూను, తక్కువ ఉంటే ఒక సగం చెంచాడు వేసుకోండి. చూడండి, ఒక్క స్పూను సబ్జీ మసాలా వేసుకున్నాం కదా, ఇప్పుడు బాగుంటుంది కూర. నేను బయట మసాలాలు వేయను, కాకపోతే ఏంటంటే ఇది కలగలిపి కూర బాగుంటుంది, కొంచెం అట్లా వేస్తే టేస్ట్ బాగుంటుంది చపాతీలకి అన్నంలోకి, అందుకని వేసా. చూడ అయిపోయింది కూర, రెడీ అయింది. అన్ని రకాల కూరగాయలతోటి కూటు.
తమిళ్లో కూట్ అంటారు.
తెలుగులో కలగలుపు కూర, తమిళ్లో కూటు. అందుకని మనం తెలుగు వాళ్ళం కాబట్టి కలగలుపు కూర అనాలి. మసాలా మసాలా అంటే సబ్జీ మసాలే, ఇంకేం వేయలే నేను. ఇది రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెకి అన్నిటికీ బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కూర. అట్లా అంతే.